హుస్సేన్ సాగర్ వద్ద వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. N T R Marg, People Plaza, Tank Bund వద్ద నిమజ్జన ప్రక్రియ కంటిన్యూ అవుతోంది. నిమజ్జనం కోసం రాత్రి నుంచి వినాయకులు బారులు తీరారు. మధ్యాహ్నంలోపు గణేష్ నిమజ్జనాలు పూర్తి కానున్నాయి. గ్రేటర్లో మొత్తం డెబ్బై ఒక్క ప్రాంతాల్లో నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఐదు వేల మంది పారిశుద్ధ్య కార్మికులతో హుస్సేన్ సాగర్ చుట్టూ జీహెచ్ఎంసీ క్లీనింగ్ ప్రక్రియను చేపట్టనుంది. ఇక గణేష్ నిమజ్జనోత్సవాలు ఆలస్యంగా కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం వరకు వినాయక నిమజ్జనం కొనసాగే అవకాశం ఉంది. సెంట్రల్ జోన్ పరిధిలో ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. ట్యాంక్ బండ్, చెరువులు, కొలనుల్లో విశాఖ నిమజ్జనాలు జరుగుతున్నాయి. నిమజ్జనానికి గణనాథుల విగ్రహాలు వేలాదిగా తరలి వస్తున్నాయి. ఒక్కొక్కటిగా గణనాథులు గంగమ్మ ఒడికి చేరుతున్నారు. భక్తులతో ట్యాంక్ బండ్ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. నిమజ్జన ప్రక్రియను వేగవంతం చేశారు అధికారులు. హైదరాబాద్ మొజంజాహీ మార్కెట్ వద్ద నిమజ్జన ర్యాలీని సిపి సివి ఆనంద్ పరిశీలించారు. వినాయక నిమజ్జనాలు ఆలస్యమవుతుండటంతో పోలీస్ కమిషనర్ రంగంలోకి దిగారు. మొజంజాహీ కూడలి వద్ద మూడు మార్గాల్లో గణనాథులు భారీగా బారులు తీరారు. నిమజ్జనాలకు గణనాథులను వేగంగా పంపుతున్నారు పోలీస్ అధికారులు. అర్ధరాత్రి దాటిన తర్వాత మండపాల నిర్వాహకులు వినాయకులను నిమజ్జనాలకు తరలిస్తున్నారు. రైట్, హుస్సేన్ సాగర్ వద్ద వినాయక నిమజ్జనాలు కొనసాగుతున్నాయి. N T R Marg, People Plaza, Tank Bund వద్ద నిమజ్జన ప్రక్రియ కంటిన్యూ అవుతోంది. నిమజ్జనం కోసం రాత్రి నుంచి కూడా వినాయకులు బారులు తీరారు. మధ్యాహ్నం లోపు గణేష్ నిమజ్జనాలు పూర్తి కానున్నాయి అని అంటున్నారు. అయితే క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది, ఏంటి అన్నటువంటి వివరాలు మనకు రామకృష్ణ అందిస్తారు. ఆర్కే, చెప్పండి, ప్రస్తుతం క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గర సిచ్యువేషన్ ఎట్లా ఉంది? పూర్తిగా నిమజ్జనాలు కంప్లీట్ అయ్యేందుకు ఎంత టైం పట్టేటువంటి ఛాన్సెస్ ఉంది? ప్రస్తుతం రైట్ now అక్కడ ఏంటి పొజిషన్?
నిన్నటి నిన్న ఉదయం నుంచి కూడా ఖైరతాబాద్ గణనాథుల నిమజ్జన ప్రక్రియ కొనసాగుతోంది. ఖైరతాబాద్ గణనాథులు వచ్చే సమయంలో మాత్రం పూర్తిగా కూడా ఇదంతా కూడా ఈ ప్రాంతం మొత్తాన్ని బ్లాక్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాత్రం యథావిధిగా ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం ముగిసిన తర్వాత మిగతా వినాయకుల నిమజ్జన ప్రక్రియ అనేది వేగవంతం చేసే ప్రయత్నం చేశారు. అయితే చాలాసేపటి వరకు కూడా ఖైరతాబాద్ వినాయకులకు సంబంధించి కూడా ఇక్కడ చాలా స్లోగా మూవ్ కావడం, అంటే పైనుంచి వచ్చే ప్రాంతాల నుంచి వచ్చే వినాయక విగ్రహాలు ఏవైతే అవన్నీ కూడా ఆ ప్రాంతాల నుంచి స్లోగా మూవ్ అవుతూ రావడం వల్ల ఇక్కడ మొత్తం కూడా ఎక్కడికక్కడ నిన్న రాత్రి నుంచి కూడా బ్లాక్ అవడం జరిగింది. నిన్న సాయంత్రం ఏడు గంటల తర్వాత నుంచి కొంత నిమజ్జన ప్రక్రియ అయితే ఊపందుకోవడం జరిగింది. మొత్తం గ్రేటర్ హైదరాబాద్ లోని డెబ్బై ఒక్క నిమజ్జన ప్రాంతాలు రాత్రి వరకు కూడా, అంటే జిహెచ్ఎంసీ నిన్న రాత్రి వరకు ఇచ్చిన సమాచారం మేరకు లక్ష ఐదు వేల విగ్రహాలు నిమజ్జనమైనట్టు కూడా జిహెచ్ఎంసీ అయితే చెప్పడం జరిగింది.
రాత్రి వరకు అంటే జిహెచ్ఎంసీ నిన్న రాత్రి వరకు
ఇప్పుడు మనకు అందుతున్న ఆఫ్ రికార్డ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపుగా రెండు లక్షల పదివేల విగ్రహాల వరకు కూడా నిమజ్జన ప్రక్రియ జరిగినట్టు కూడా జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్నారు. మొత్తం కూడా దాదాపుగా ఈ మూడు ప్రాంతాలు ఏవైతే మిగతా ప్రాంతాల్లో సజావుగానే సాగుతున్నప్పటికీ కూడా ఈ మూడు ప్రాంతాలకు వచ్చేసరికి మాత్రం నిమజ్జన ప్రక్రియ కొంత ఆలస్యం అవుతూ వస్తుంది. ముఖ్యంగా ఇటు ట్యాంక్ బండ్ కావచ్చు, నెక్లెస్ రోడ్ నెక్లెస్ రోడ్ కావచ్చు, ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, ఈ మూడు ప్రాంతాల్లో మాత్రం కొంత ఇబ్బందికర పరిస్థితి తలెత్తుతుంది. ఇంకా దాదాపుగా ఒక పది వేలకు పైగా ఈ పరిసర ప్రాంతాల్లోనే నిలిచినట్టు పోలీసు అధికారులు అయితే భావిస్తున్నారు. మధ్యాహ్నం దాటే అవకాశం ఉందనేది కూడా వాళ్ళు ఒక అంచనా అయితే వేస్తున్నారు. మొత్తంగా చూసుకున్నా కూడా వినాయక విగ్రహాలకు సంబంధించిన నిమజ్జన ప్రక్రియ మొత్తం కూడా దాదాపుగా రాత్రి ఏడు నుంచి తొమ్మిది మధ్య పూర్తి స్థాయిలో కంప్లీట్ అయ్యే అవకాశం ఉన్నట్టు అధికారులు కూడా భావిస్తున్నారు. అందుకనే వీలైనంత త్వరగా కూడా వచ్చిన విగ్రహాన్ని వచ్చినట్టే నిమజ్జనం చేసే ప్రక్రియకు సంబంధించి కేవలం ఐదు నిమిషాల్లోనే వినాయక విగ్రహం నిమజ్జనం పూర్తయ్యేలాగా అధికారులు అయితే కీలకమైన చర్యలు తీసుకున్నారు. ఇక వినాయక విగ్రహాల నిమజ్జనం ఒక ఎత్తు అయితే ఏదైతే మొత్తం కూడా వ్యర్థాలు వస్తుంటాయో ఆ వ్యర్థాలను తొలగించేందుకు జిహెచ్ఎంసీ కూడా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మొత్తం గ్రేటర్ పరిధిలో రెండు వందల ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన విగ్రహాన్ని వచ్చినట్టే నిమజ్జనం చేయడంతో పాటు ఏవైతే ఈ వచ్చిన వ్యర్థాలు ఉంటాయో ఆ వచ్చిన వ్యర్థాలు అన్నింటినీ తొలగించేందుకు వీటన్నింటినీ కూడా ఏర్పాటు చేశారు. అలాగే రెండు వందల ప్రత్యేక టిప్పర్లను కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే వినాయకుల నిమజ్జనం జరుగుతుందో వచ్చే వ్యర్థాలన్నింటినీ కూడా వాటిని తొలగించే విధంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే రోడ్ల మీద పడిన చెత్త ఏదైతే ఉంటుందో ఆ చెత్త కూడా దాదాపుగా విత్ ఇన్ సెకండ్స్ లోనే వాటన్నింటినీ తొలగించే విధంగా కూడా.
రైట్ రైట్ ఆర్కే, అది మొత్తానికి హుస్సేన్ సాగర్ పై సిచ్యువేషన్ చూస్తే గనక ఇంకా నిమజ్జనాల వెల్లువ అయితే అక్కడ కనిపిస్తోంది. ఇంకా వేల గణనాథులు నిమజ్జనం అవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఒక ఎస్టిమేషన్ ప్రకారం ఏంటంటే మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర వరకు కంప్లీట్ అవుతుంది అని అంటున్నారు. బట్ అక్కడ తాకిడి, అక్కడ భక్తుల తాకిడి చూడొచ్చు, నిమజ్జనాలు మీరు కూడా లైవ్ విజువల్స్ చూస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది. మేబీ ఈవినింగ్ ఫోర్ కూడా అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని ఇంతకుముందు మనకు ఆర్కే చెబుతున్నప్పుడు అర్థమైనటువంటి విషయం ఏంటంటే సాయంత్రం నాలుగు కూడా పట్టేటువంటి అవకాశం ఉంది. నిన్న ఒక్కరోజే లక్షకు పైగా వినాయక నిమజ్జనాలు జరిగాయి. ఇవాళ ఓవరాల్ గా అనధికారికంగా చూసుకున్నట్లయితే ఒక రెండు లక్షల విగ్రహాలైనా కూడా ఓవరాల్ గా సిటీ మొత్తంలో కనుక చూస్తే రెండు లక్షల వరకు గణనాథుల నిమజ్జనాలు జరిగాయి అని చెప్పేసి అంటున్నారు. అండ్ అక్కడ గనక చూసుకున్నట్లయితే పారిశుద్ధ్య కార్మికులు ఎప్పటికప్పుడు గణనాథులతో వచ్చేటువంటి, అంటే విగ్రహాలు మాత్రమే కాకుండా గణనాథులతో తీసుకొచ్చేటువంటి ఆ దండలు, పూలు, ఆకులు ఏవైతే ఉంటాయో ఫలాలు ఇట్లా అవన్నీ వాటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు తొలగిస్తూ, వేసిన విగ్రహాన్ని వేసినట్టే అటు పక్కకు తీస్తూ ఎప్పటికప్పుడు అక్కడ పారిశుద్ధ కార్యక్రమాలు అయితే చేస్తున్నట్టుగా చెబుతున్నారు. ప్రస్తుతం అయితే హుస్సేన్ సాగర్ దగ్గర ఇంకా నిమజ్జనాల తాకిడైతే ఉంది, విగ్రహాల తాకిడైతే ఉంది, నిమజ్జనాలు కొనసాగుతూ ఉన్నాయి. మేబీ ఇది మధ్యాహ్నం రెండు తర్వాతే పూర్తిగా కంప్లీట్ అయ్యేటువంటి అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి.